నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, ఇప్పుడు మనకి మే నెలలో గ్రహాల మార్పు అనేది ఉంది. అంటే బుధుడు, అదేవిధంగా రాహు కేతు మార్పు ఈ విధంగా అంటున్నారు. అయితే మిథున రాశి వారికి ఎలాంటి ప్రభావం చూపిస్తుంది, ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదంటారు అసలు?
రైట్, తప్పకుండా. మిథున రాశి వారికి అయితే కనుక వీళ్ళకి కూడా ప్రస్తుతం అయితే ఎక్కువ శాతం మంచి ఫలితాలే ఉన్నాయి. సో ఈ మంచి ఫలితాల్లో ఏంటంటే కనుక ఒకటి, ఎప్పటి నుంచో వీళ్ళు ఏదైనా సరే కొద్దిగా ఉద్యోగాలు సరిగ్గా నిరుద్యోగం, అంటే ఉద్యోగాలు వస్తున్నట్టే వచ్చి అవి ఏదో విధంగా వెనక్కి వెళ్ళిపోతూ ఉండటం, మనకి ఆఫర్ లెటర్ ఇస్తామన్న వాళ్ళు మళ్ళీ దాన్ని ఏదో విధంగా ప్రొలాంగ్ చేయటం, ఈ రకంగా కొంత ఇబ్బంది అనేది పడుతూ రావటం అనేది ఉన్నది. ఏదైనా ఉంటే కనుక అది ఇప్పుడు నెమ్మదిగా మనకి మే పద్నాలుగు నుంచి క్రమం క్రమంగా దాని నుంచి బయటికి రావటం అనేది ఉంటుంది.
అవును.
సో కనుక అక్కడి నుంచి ఈ ఉద్యోగ సమస్య ఏదైనా ఉంటే నిరుద్యోగం, అలాంటి వాళ్ళకి మంచి జరగటం అనేది ఉంటుంది. కానీ అదే ఇప్పటికే ఉద్యోగాలు చేస్తున్నారు వాళ్ళకి ఏంటి అంటే కనుక వీళ్ళకి మాత్రం మే పద్నాలుగులోపే మంచి ఉంటుంది. సో ప్రస్తుతం వీళ్ళకి లాభస్థానంలో రవి అనేది ఉంది, చాలా మంచి ఫలితం ఇవ్వడానికి. అంటే ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఒక్కోసారి అనుకోకుండా టీమ్ మేనేజర్లు అవ్వటం, లేదు వీళ్ళ కష్టాన్ని గుర్తించి వెంటనే వీళ్ళకి ఏదైనా సరే పదోన్నతి కానీ జీతం పెంచడం కానీ ఇలాంటివి చేయడానికి కూడా ఆస్కారం ఎక్కువ ఉంటుంది మే పద్నాలుగు లోపు. తర్వాత అంతేకాకుండా రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా ఈ మే పద్నాలుగు లోపు మంచి టైం.
రాజకీయ నాయకులు.
తర్వాత మరి గుండెకి సంబంధించిన వైద్యులు కానీ కంటికి సంబంధించిన వైద్యులు కానీ అలాంటి వాళ్ళకి కూడా ఇంకా లాభాలు పెరుగుతాయి. అంటే మిగతా వాళ్ళతో పోలిస్తే వీళ్ళ ఆదాయం పెరుగుతుంది.
ఓకే.
సో అందుకని వాళ్ళకి కూడా మంచిదిగానే మనం చెప్పాల్సి ఉంటుంది. సో మే పద్నాలుగు వరకు అందరికీ బాగుంటుంది. మే పద్నాలుగు దాటిన తర్వాత కొత్తగా ఉద్యోగం రావాలనుకునే వాళ్ళకి బాగుంటుంది,
కొత్త ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి.
కొత్తగా ప్రయత్నాలు చేసే వాళ్ళకి. తర్వాత రెండోది వివాహం కాని వాళ్ళకి కూడా మే పద్నాలుగు తర్వాతే మంచిది. ఎందుకంటే గురుడు వీళ్ళకి మే పద్నాలుగు నుంచి రాశిలోకి వస్తాడు. సో రాశిలోకి అంటే మిథునంలోకి వచ్చేది నెక్స్ట్. సో ఆ మిథున రాశిలోకి వస్తాడు కాబట్టి అక్కడి నుంచి గురుడు యొక్క దృష్టి తన యొక్క సప్తమ స్థానం మీద ఉంటుంది కనుక ఖచ్చితంగా వివాహ యోగాలు ఉంటాయి. సో
అయితే అండి, ఈ నెలలో మనకి వీళ్ళు ఎలాంటి విషయాల్లో జాగ్రత్త వహించాలంటారు? అదేవిధంగా ఏదైనా కొత్త ప్రయత్నాలు చేయడానికైనా, అంటే ఒక వస్తువుకు సంబంధించి కానీ వ్యాపారం ప్రారంభించడానికి మే నెలలో చేయొచ్చు అంటారండి వీళ్ళు?
మే నెలలో ఖచ్చితంగా వ్యాపారాలు లాంటివి అయితే చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఏంటంటే ఎప్పుడైనా సరే మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఏదైనా ఒక్కోసారి వ్యక్తిగత జాతకం మీద వాళ్ళకి పర్టికులర్గా ఏ వ్యాపారం బాగుంటుంది అనేది మనం ఇంకొద్దిగా ఈజీ గైడెన్స్ ఇవ్వడానికి ఉంటుంది. ఇక్కడ కామన్గా ఒక గైడెన్స్ ఇవ్వాల్సి వస్తే అంటే జనరలైజ్ చేస్తాం మనం. ఒక రాశి అనేది మిథున రాశి అనేది స్పెసిఫిక్గా ఇక్కడ మిథున రాశికి వచ్చేప్పటికి ఇప్పుడున్న గోచారం బట్టి అయితే కనుక ఈ కన్స్ట్రక్షన్ వాటిల్లో ఉన్న వాళ్ళకి ఇది మంచి టైము.
అవును.
తర్వాత కళ్ళజోడు షాపులు పెట్టుకున్న వాళ్ళకి మంచిది.
తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే మరి రవితో ముడిపడి ఉంటుంది కాబట్టి ఏదైనప్పటికీ కూడా ఈ ఏమంటాం ల్యాబ్ ఇలాంటివి ఉంటాయి కదా, అంటే మెడికల్ రిలేటెడ్గా ఉండేవన్నీ కూడా పనికొస్తాయి.
హ్మ్. కొంచెం మే నెలలో వాళ్ళకి బాగుందనుకోవచ్చు మెడికల్ సంబంధం.
వాళ్ళకి ఇంకొద్దిగా ఎక్కువ ఫెచ్చింగ్ ఉంటుంది. అంటే మనం ఎప్పటి నుంచి ఎక్కడైనా ఒక మెడికల్ షాప్ పెడదాం అనుకున్నాం, లేదా ఇలా ఏదైనా సరే ల్యాబ్ టెక్నీషియన్స్ ఉంటారు కొంతమంది, అలాంటిది కొత్తగా ఓపెన్ చేద్దాం అనుకున్నాం, అలాంటి వాళ్ళకి మే నెల ఇంకా అద్భుతంగా ఉంటుంది.
హ్మ్. అవును.
మళ్ళీ కన్స్ట్రక్షన్ ఫీల్డ్ అంటే ఇల్లులు కొ కొంటామటం అని కాదు, కట్టించే వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది రైట్ టైమే.
హుహు. అవునండి. హ్మ్.
సో మే నెలలో అలాంటి వ్యాపారాలకి మళ్ళీ పనికొస్తుంది.
హ్మ్. అలానే ఇప్పుడు విదేశీయానం ఉందా అండి మరి మే నెలలో మిథున రాశి వారికి?
మే నెలలో విదేశీయానం అనేది మే నెలలో కాదు, పర్వాలేదు, ఇంచుమించు ఇంకో నాలుగైదు నెలల దాకా వీళ్ళకి విదేశీ యోగం అనేది ఉంది.
హ్మ్.
సో అంతకుముందు రెండు మూడు నెలల నుంచి కూడా నడుస్తుంది, ఇప్పుడు కూడా ఈ నెలలో కూడా ఇంకా స్టిల్ ఉంది వీళ్ళకి యోగం.
హ్మ్. హ్మ్.
సో కాబట్టి ఇక్కడ మే పద్నాలుగు తర్వాత నుంచి ఏంటంటే ఇప్పుడు భార్యాభర్తలు ఉన్నారా, ఆ భార్యాభర్తల మధ్య ఏమైనా సరే చిరు చిరు కలతలు ఉంటే అవి కొద్దిగా తగ్గుతాయి.
హ్మ్. హుహు.
సో అంటే జనరల్గా వీళ్ళకి వచ్చి ఇప్పుడు వచ్చిన గోచారంలో ఏంటంటే గురుడు ప్రస్తుతం వ్యయంలో ఉన్నాడు కాబట్టి టెంపరీగా వచ్చి మళ్ళీ వెంటనే తగ్గిపోతూ ఉంటాయి.
హ్మ్.
అంటే వాటిని చిరు చిరు కలతలు అంటాం.
హుహు.
ఆ నిమిషానికి వచ్చి మళ్ళీ ఆ నిమిషానికే సర్దుమణుగుతూ ఉంటాయి.
ఓకే అండి. అయితే మరి ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేయాలంటారండి?
సో ఈ నెలలో వీరు ఏదైనప్పటికీ కూడా ఎక్కువగా దత్తాత్రేయుడికి సంబంధించి చేసుకుంటూ ఉంటే కనుక మరింత మంచి ఫలితాలు ఉండటం అనేది ఉంటుంది. కనుక ఏదైనా సరే వాళ్ళకి తెలిస్తే దత్తాత్రేయ పంజర స్తోత్రం అని ఉంటుంది, తేలిగ్గానే ఉంటుంది.
హ్మ్.
అది చదువుకోగలిగితే అది చదువుకోవటం. అమ్మో మాకు అంత పెద్దవి మేము చదవలేము అంటే కనుక ఓం దం దత్తాత్రేయాయ నమః, ఓం దం దం దత్తాత్రేయాయ నమః, ఓం దం దత్తాత్రేయ నమః, అంతే చిన్న మంత్రం.
చిన్నమ. హ్మ్.
అది వీలైనంత సార్లు పఠిస్తూ ఉన్నా కూడా సరిపోతుంది. లేదు అప్పుడప్పుడు గురువారాలు మనకి ఎక్కడైనా దగ్గరలో రావి చెట్టు ఉంటే కనుక కొద్దిగా పసుపు నీళ్ళు పోసి వస్తే మంచిది.
హ్మ్. అలానే మనకి గురువు మార్పు కూడా ఉంది కాబట్టి గురువుకి సంబంధించిన.
అందుకే గురుడికి సంబంధించి మనం అన్నీ చెప్పాం.
హ్మ్.
సో ఎందుకంటే వీళ్ళ రాశిలోకి మారుతాడు గురుడు కూడా.
అదే అండి. సో ఆ విధంగా.
సో పైగా రెండోది ఏంటంటే భాగ్యంలోకి రాహు వస్తాడు.
హ్మ్.
సో భాగ్యంలోకి రాహు వస్తాడు కాబట్టి ఒక్కోసారి దగ్గర దగ్గర వచ్చి చిన్న చిన్న ఒత్తిళ్ళు ఉంటాయి. బట్ అల్టిమేట్ రిజల్ట్స్ అయితే ఓకే.
హ్మ్. ఓకే అండి.
అది.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.